డార్లింగ్ Prabhas అభిమానుల నిరీక్షణకు తెరపడింది. ఈ ఏడాది ఒక్క సినిమా కూడా రిలీజ్ కాదేమో అని నిరాశలో ఉన్న ఫ్యాన్స్ కు Prabhas టీం అదిరిపోయే అప్డేట్ ఇచ్చింది. 2026 వరకు ఆగాల్సిన పని లేకుండా ఈ ఏడాదే Prabhas సినిమాతో సందడి చేయనున్నారు. గతేడాది kalki2898adతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Prabhas ప్రస్తుతం the raaja saab, ఫౌజీ సినిమాల్లో నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలు ఈ ఏడాదే వస్తాయని మొదట్లో టాక్ ఉన్నా షూటింగ్ ఆలస్యం కావడంతో ఫ్యాన్స్ ఆశలు వదులుకున్నారు. అయితే లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం జూన్ 27న విడుదలవుతున్న కన్నప్ప చిత్రంలో Prabhas గెస్ట్ రోల్లో కనిపించనున్నారు. అంతేకాకుండా చాలా కాలం తర్వాత Prabhas చేస్తున్న కామెడీ ఎంటర్టైనర్ the raaja saab ను డిసెంబర్లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దసరా సీజన్లో పోటీ ఎక్కువగా ఉండడంతో డిసెంబర్ను లాక్ చేయాలని భావిస్తున్నారు. పుష్ప, పుష్ప 2 చిత్రాలు విడుదలైన డిసెంబర్ మొదటి వారంలోనే the raaja saab ను రిలీజ్ చేసే ఆలోచనలో Prabhas టీం ఉన్నట్లు సమాచారం. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ లో పండుగ వాతావరణం నెలకొంది.